ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి నవంబర్ 12వ తేదీన వీరికి ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయి, ఎంతో అద్భుతంగా మారబోతుంది. జీవితం అంటే ఇలా ఉండాలి అనుకునేలా జరుగుతుంది. అలాగే వీరికి ఏదైనా అనుకూలంగా మారబోతుంది. ప్రతి క్షణం మీకు ఒక బంగారం లాంటి అద్భుతమైన సంఘటనలు జరగబోతున్నాయి. ప్రతి పని విజయవంతంగా సఫలమవుతుంది. అలాగే లాభాలు లాభసాటిగా ఉంటాయి. వృత్తిలో, వ్యాపారంలో మంచి అభివృద్ధి చెందుతారు. అలాగే నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. కొత్త వారితో, మంచి వారితో మంచి పరిచయాలు పెరుగుతాయి. దానివల్ల వ్యాపారంలో లాభసాటిగా జరుగుతుంది అనే పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి. మకా 1 2 3 4 పాదములు, పుబ్బ 1 2 3 4 పాదములు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులను సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. వారికి ఈ రోజున సంఘంలో మంచి పేరు, గౌరవం, ప్రతిష్టలు పొందుతారు. ఎదుగుదల చూసి, వీరి మంచితనం చూసి చాలా మంది మెచ్చుకుంటారు. ఆత్మీయ భావం పెరుగుతుంది. సరిగ్గా జరిగినా కూడా కొన్ని మానసిక ఆందోళనలు వస్తాయి. వాటిని తట్టుకొని మీరు అధిగమించేలా మీరు ఉండాలి. ఎందుకంటే మీకు ఈ సమయం విజయం సాధించే సమయం కాబట్టి మానసిక ఆందోళనలను పక్కన పెట్టండి. ఈ రోజున పట్టుదలతో ఏదైనా పనిచేస్తారు. కొన్ని పట్టుదలలో వదులుకోవాలి. ఎందుకంటే అది ఏ పనైనా కానీ మీరు పట్టుదలతో అది ఎందుకు కాదు అని అనుకుంటారు. కానీ వాటి వల్ల మనసు ప్రశాంతంగా ఉండదు. పట్టు విడుపులు చూసుకోండి. కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు వస్తాయి. కానీ మీరు పట్టుదలతో ఉండడం వలన సమస్యలు తీరవు. కాబట్టి మీరు కాస్త మౌనంగా పాటించడం వలన ఎలాంటి ఇబ్బందులు కలగవు. కుటుంబంలో ఎలాంటి కలహాలు రాకుండా ఉండాలంటే రోజు శ్రీరామ స్తోత్రం 11 సార్లు పఠించండి. దాని వలన ఎలాంటి ఇబ్బందులు కలగవు. మీరు ఏ విషయంలోనైనా, ఏ వృత్తిలోనైనా, ఏ ఉద్యోగంలో ఉన్నవారైనా మీరు మీకు తోచింది మాత్రమే చేయండి. ఎందుకంటే మీకు కావలసిన పనులు మాత్రమే చేసుకోండి. మీతో అయ్యే పనులు మాత్రమే చేయండి. అంతకు మించి చేసినట్లయితే మోసపోతారు. మీరు ఉద్యోగం చేసేవారు ఎక్కడైనా రెంట్కు ఉన్నట్లయితే మీరు ఇల్లు మార్చుకోవాలనుకునేవారు ఈరోజు మార్చుకోండి. దాని వలన లాభసాటి కనిపిస్తుంది. వ్యాపారంలో మంచి లాభాలు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగంలో ఉన్నవారు మంచి ప్రశంసలు అందుకుంటారు. ఆరోగ్యం సహకరిస్తుంది. మానసిక ప్రశాంతత కాస్త తగ్గుతుంది. కాబట్టి మీరు ఏదైనా స్తోత్రం పఠించండి. దాని వలన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎవరిని ఏమి అనకుండా ఉంటారు. రోజున ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. దాని వలన ఎలాంటి నష్టాలు ఉండవు. మీరు ఎంత ప్రయాణం చేస్తే అంత లాభసాటిగా కనిపిస్తుంది. ఎందుకంటే మీకు కొత్త పరిచయాలు అవడంతో మీకు సరియైన ఆలోచనలతో వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఏదైనా చేసే ప్రయత్నాలలో, కార్యక్రమాలలో జాగ్రత్త పాటించండి. ఎందుకంటే మీకు ప్రయాణాలు మీకు ఇబ్బంది కలగవచ్చు. అలాగే చేసే ప్రతి పనిలో అడ్డంకులు రావచ్చు. కాబట్టి మీరు ఏదైనా ఆలోచించి ముందుకు వెళ్ళడం చాలా మంచిది. అష్టమ శని వీరికి ఉండడం వలన కాలభైరవ అష్టకం లేదా శివాష్టకం చేసుకోవడం వలన మీకు శని దోషాలు కాస్త తగ్గవచ్చు. కంటే మీకు కొన్ని ఇబ్బందులు కూడా కలుగుతాయి. సంతోషంతో పాటు ఇబ్బందులు వస్తున్నాయి. కాబట్టి కాలభైరవ అష్టకం చేయడం వలన మీకు శని దోషాలు తొలగిపోయి ఎలాంటి పనుల్లో అడ్డంకులు రాకుండా ఉంటాయి. అలాగే శ్రేయోభిలాషి సలహాలు తీసుకోండి. అయితే ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి నుండి పూర్తి మద్దతు లభించేలా చూసుకోండి. ప్రేమలో ఉన్నవారు సోషల్ మీడియా వంటి వేదికలపై తమ ప్రేమ జీవితాన్ని ప్రదర్శించకుండా చూసుకోండి. ఎందుకంటే ఇది అనవసరమైన సమస్యలకు దారి తీయవచ్చు. సింహరాశి వారికి అన్ని రంగాల్లో మంచి విజయం లభిస్తుంది. ఈ రోజున ప్రారంభంలో కెరీర్, వ్యాపార సంబంధిత ప్రయాణం ఆశించి విజయాన్ని తెస్తుంది. ఈ సమయంలో మీకు స్వదేశం, విదేశాల నుండి ఉదారంగా మద్దతు లభిస్తుంది. మీ ఉద్యోగ అదనపు ఆదాయ వనరులను అందిస్తుంది. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. ఈ రోజున ప్రభావవంతమైన వ్యక్తిని కలవడం వల్ల భవిష్యత్తులో ప్రయోజకరణంగా ఉంటుంది. మార్కెట్లో చిక్కుకున్న డబ్బు ఇప్పుడు విడుదల అవుతుంది. మీ వ్యాపారాన్ని విస్తరించాలని మీ కోరిక నెరవేరుతుంది. ఈ రోజున కుటుంబం లేదా స్నేహితులతో పిక్నిక్లు లేదా పార్టీని ప్లాన్ చేసుకోవడం వలన కొన్ని ఇబ్బందులు తొలగిపోతాయి. భూమి ఆస్తిని కొనాలని లేదా అమ్మాలని కోరికలు కూడా నెరవేరుతాయి. మీ భాగస్వామితో ఆనందంగా సమయాన్ని గడపండి. ఎలాంటి ఇబ్బందులు కలగవు. జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి మీకు గణనీయమైన మార్పులు తెచ్చే అవకాశం తెస్తుంది. మీ పనిలో సహోద్యోగులతో వాదనలు కలిగి ఉండవచ్చు. కాబట్టి కాస్త మౌనం పాటించండి. అటువంటి పరిస్థితుల్లో చిన్న విషయాలకు కూడా దూరంగా ఉండడం చాలా మంచిది. మీరు కోరుకున్న ప్రదేశాల్లో బదిలీ లేదా పదోన్నతి గుర్తులు, శుభవార్తలు కూడా వినవచ్చు. ఉద్యోగులకు ఈ రోజున ప్రమోషన్ వచ్చే శుభవార్త కూడా వినవచ్చు. రాశివారు చాలా కాలంగా ఎదురుచూస్తున్న బదిలీ లేదా పదోన్నతి కోసం ఎదురుచూస్తున్నట్లయితే ఈ రోజున ఆ కోరిక నెరవేరుతుంది. నిరుద్యోగులకు మంచి ఉపాధి అవకాశం లభిస్తుంది. గతంలో ఒక ప్రాజెక్టు లేదా వ్యాపారంలో చేసిన పెట్టుబడులు గణనీయమైన లాభాలను తెచ్చిపెడుతుంది. మీరు మీ పనుల్లో సీనియర్లతో, జూనియర్లతో సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. అలాగే మీ ప్రత్యర్థులు పనిలో చురుగ్గా మారి మీ లక్ష్యాలను నుండి మిమ్మల్ని దూరం చేయాలని ప్రయత్నించవచ్చు. అటువంటి పరిస్థితుల్లో చిన్న విషయాలలో చిక్కుకోవడం కంటే మీ లక్ష్యాలపై దృష్టి పెట్టడం చాలా మంచిది. ఈ రోజున మీ పనులను పూర్తి చేసుకోవడానికి అదనపు కృషి చేయాల్సి ఉంటుంది. అలాగే ముఖ్యమైన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలు వస్తాయి. అలాగే ఉద్యోగాలు మీ సమయంలో కార్యకలాపాల ప్రమోషన్లు గురించి శుభవార్తలు వింటారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఈ సమయం చాలా శుభప్రదమైనది. దీని వలన మీ కుటుంబానికి ఆనందాన్ని ఇస్తుంది. మీ భాగస్వామి వ్యాపారవేత్తలు కోరుకున్న లాభాలను తెచ్చిపెడతారు. సింహరాశి వారికి గురుస్థానం బలహీనంగా ఉన్నట్లయితే గురువారం నాడు విష్ణుమూర్తిని పూజించడం, అదేవిధంగా ఉపవాసం ఉండడం చాలా అనుకూలం. అలాగే పసుపు రంగు వస్తువులను, దుస్తులను దానం చేయడం శుభప్రదంగా ఉంటుంది. లేదా అరటి చెట్టు కింద ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే కూడా మంచి జరుగుతుంది. గురుబలం పెరుగుతుంది. గోవులకు ఆహారం పెట్టండి. దాని వలన కూడా మీకు గురుబలం పెరిగి అన్ని అవకాశాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. ఈ రోజున మీ వ్యక్తిగత లేదా ప్రేమ సంబంధాల్లోని సమస్యలను విస్మరించడం కంటే వాటికి పరిష్కారాలను కనుగొనడం చాలా మంచిది. అయినా ప్రధాన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీరు తోబుట్టులు లేదా కుటుంబ సలహాల సభ్యులందరినీ మద్దతు పొందుతారు. ప్రేమ సంబంధాలు మరింత పెరుగుతాయి. మీ భాగస్వామితో మంచి సమన్వయం చేసుకోవడం చాలా మంచిది. ఈరోజు మీ కెరీర్ వ్యాపార పరంగా చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ రోజున మీరు కోరుకున్న లక్ష్యాన్ని సాధించవచ్చు. మీ ప్రతిష్టను పెంచే ప్రత్యేక సాధనకు మీరు గౌరవించవచ్చు. అలాగే ఈ సమయంలో మీ పిల్లల నుండి కొన్ని శుభవార్తలు కూడా వింటారు. విదేశాలలో స్థిరపడడానికి లేదా ఉద్యోగం కోసం ప్రయత్నించినట్లయితే మీరు కొంచెం ఎక్కువసేపు వేచి ఉండాల్సి వస్తుంది. మీరు చాలా కాలంగా మీ వ్యాపారాన్ని విస్తరించాలని ఆలోచిస్తుంటే మీ స్నేహితులు మీ కోరికను నెరవేర్చడానికి సమయం సహాయం చేస్తారు. ఈ సమయం ఉద్యోగంలో ఉన్నవారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఉపాధి కోసం చూస్తున్న వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. రాజకీయాల్లో ఉన్నవారికి కావలసిన స్థానం లేదా బాధ్యత లభిస్తుంది. ప్రభుత్వ సంబంధిత పథకాల నుండి మంచి ప్రయోజనం పొందుతారు. మీ జీవితానికి సంబంధించిన మెరుగైన అవకాశాలు లభిస్తాయి.